ఏమండి, పక్కింటి పంకజం జారిపడి కాలు విరిగిందట, హాస్పిటల్లో జాయిన్ అయ్యింది. నన్నంటే ఊరికే పోతుందా? కరివేపాకు కోసుకుంటున్నానని మన వైపు వచ్చింది కదా చెట్టు, నన్ను అడగండి ఇస్తాను, మీరే కోసుకుంటే ఎలా అంది. అన్నందుకే కాలు విరిగింది అంది నవ్వుతూ. ఆశ్చర్యంగా అన్నాడు సుబ్బారావు. ఏంటి నిన్ను అన్నందుకు పాపం వాడు కాలు విరిగిపోయి హాస్పిటల్ పాలయ్యిందా అని అంటూ ఉండగానే, అవునండి, నన్ను కానీ మిమ్మల్ని కానీ ఎవరైనా అంటే భగవంతుడు వెంటనే వాళ్ళకి చూపెడతాడు. ఎందుకు ఎదురింటి ఆయన మీరు స్కూటర్తో వచ్చి వెనక నుంచి కాస్త తగిలిందని ఎన్ని మాటలు అన్నాడు, రాత్రి హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడట అని అంది సంతోషంగా. భగవంతుడా, ఇంత దుర్మార్గురాలేంటి నా భార్య అని అంటూ ఉండగానే ఫోన్ రింగ్ కావడం, ఫోన్ ఎత్తిన సుబ్బలక్ష్మి, ఏంటి అల్లుడు నీ మీద కేకలు వేశాడా? పిచ్చిదానిలాగా అలా చూస్తూ ఉండిపోయావా? చేతిలో ఏదుంటే అది వాడి మీదకి విసిరే మొర్రో అంటూ ఓ మూల కూర్చుంటాడు అని ఆవేశంగా అంది సుబ్బలక్ష్మి. తప్పే, అలా చెప్పకూడదు, ఇలాంటి సలహాలు ఇస్తే దాని కాపురం కూలుతుంది అన్నాడు. కాపురం కూలుతుంది? అల్లుడు అలా అరుస్తుంటే చూస్తూ నా కూతుర్ని ఊరుకోమంటారా? అలా భయంలో పెడితేనే ఓ మూల పడి ఉంటాడు అని అంటుండగానే లక్ష్మి రావడం చూసి, ఏమైంది ఆలస్యంగా వచ్చావు అంది కోపంగా. అమ్మగారింట్లో దొంగలు పడ్డారమ్మ, గోల గోలగా ఉంది, అందుకే ఆలస్యమైంది అనగానే, మంచి పని అయింది, రకరకాల నగలు వేసుకుంటూ వస్తుంది, తేడా పోయింది అని ఇంకేం వార్తలు లేవా అని భార్య అనగానే, అవేం మాటలే, వార్తలు అడిగి మరీ తెలుసుకుంటున్నావు అని సుబ్బారావు అనగానే, దానికి ఎక్స్ట్రా జీతం ఇస్తున్నాను ఇలాంటి వార్తలు చెప్పడానికే అని అంటూ ఉండగానే కూతురు పెట్టు పట్టుకొని రావడం చూసి, అదేంటమ్మా వచ్చేసావు అంది కంగారుగా. నువ్వు చెప్పినట్లే చేశానమ్మా, ఆయన ముక్కు మీద గిన్నె తగిలి బంగాళాదుంప అంత వాచిపోయింది, నుదురు మీద టమాటాకాయంత బొప్పులు వచ్చింది, కోపంతో పెట్టు తీసుకుని రోడ్డు మీద పడేసి గెట్ అవుట్ అన్నారు అంది ఏడుస్తూ. ఈలోగా డాక్టర్ హడావుడిగా వచ్చి, మీరు టెస్టులు చేయించుకున్నారు కానీ రాలేదు, మీకు క్యాన్సర్ థర్డ్ స్టేజే అని చెప్పగానే, ఏంటి నాకు క్యాన్సరా అని కుప్ప కూలిపోయింది సుబ్బలక్ష్మి.